హాఫ్ కప్ బ్యాళ్ళు, హాఫ్ కప్ రైస్ తీసుకుని ఇలా నానబెట్టుకుని ఒక కుక్కర్లో వేసుకున్నానండి. కట్ చేసుకున్న ఆలుగడ్డ, ఒకటి క్యారెట్, బీన్స్, టమాటో, ఒక స్పూన్ నూనె, ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఈ కప్పుతో 3 కప్పులు వాటర్. ఇలా వాటర్ వేసుకున్నాం కదండి, మూత పెట్టేసి ఒక 4 విజిల్ వేసుకుందాం. అలాగే కొద్దిగా చింతపండు పులుసు కూడా నానబెట్టుకుందాం అండి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకునేసి అందులో 1 స్పూన్ నెయ్యి వేసుకుందాం అండి. అలాగే 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పల్లీలు,
కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం అండి. ఇలా ఆయిల్లో బాగా కొద్దిగా రంగు చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆనియన్ బాగా వేగింది కదా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం అండి. ఇందాక మనం రైస్ ఉడికించుకునేటప్పుడు కూడా సాల్ట్ వేయలేదు, అందుకే ఇప్పుడే చూసి వేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకుందాం. అలాగే ఇది bisibelebath పౌడర్ అండి. ఒక 2-3 స్పూన్ అంతా bisibelebath పౌడర్. అది 10 రూపీస్ ప్యాక్ దొరుకుతుంది కదా మనకు, అది సరిపోతుందండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం. ఇలా కారం పొడి వేసుకునేసి ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకునేసి ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు పులుసు వేసుకుందాం అండి. ఇలా చింతపండు పులుసు వేసుకునేసి ఒకసారి అంతా బాగా ఉడికించుకుందాం. ఒక 2 నిమిషాల పాటు చింతపండుని మనం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం అండి. చూడండి, ఇందాక మనము వేసుకున్నాం కదా దాలు రైస్ అంతా బాగా ఉడికేసింది. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకునేసి మనకి వాటర్ కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకుందాం అండి. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. చూడండి, ఈ పచ్చివాసన అంతా పోయింది కదా, చింతపండు అంతా బాగా ఆయిల్ కూడా బాగా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకుందాం అండి. మనం ఇలానూ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ పోపు వేసేసి కూడా మనము అలా కూడా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఒక 2 కప్పులంత వాటర్ వేసుకునేసి ఒకసారి అంతా బాగా కలుపుకునేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం అండి. ఒక 5 నిమిషాలు ఉడికితే మనకి రైస్కి అంతా బాగా పడుతుంది కదా ఉప్పు కారం అంతా. ఇలా లాస్ట్కి ఒకసారి కొత్తిమీర చల్లుకునేసి ఒకసారి కలుపుకునేసి ఇంకా వేడివేడిగా మనం నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన bisibelebath అయితే రెడీ అయిపోయిందండి. ఇలా బూందీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.